Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నాం. lucky పాప ఆల్సో బాగుందండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ugadhi cleaning purpose video అన్నమాట. చాలా రోజులైంది ఈ మధ్య కొంచెం బిజీ బిజీ అటు గోవా ఇవన్నీ తిరగడం అయింది కదా, ఇల్లు కొంచెం పట్టించుకోలేదన్నమాట. సో ఎంతైనా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఉగాది అంటే కంపల్సరీ క్లీనింగ్ అయితే కదా కావాలి కదండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మా వారు కూడా ఈసారి హెల్ప్ చేస్తున్నారు క్లీనింగ్కి. ఎందుకంటే ఇంత పెద్ద ఇల్లు ఒక్కదాన్ని చేయడం అంటే కొంచెం కష్టమే కదండి. ఇంకా అందులోనూ పాపను చూసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి ఒక్క 2 అవర్స్ కొంచెం హెల్ప్ చేయమని కొంచెం అనగానే పాపం మా వారు అయితే ఏమనకుండా హెల్ప్ చేసిరన్నమాట. సో ఏ విషయంలోనైనా కానీ మా వారి సపోర్ట్ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎప్పుడు కానీ ఏ విషయంలో అయినా కానీ ఇంకా మా వారి సపోర్ట్ అయితే ఆల్వేస్ ఉంటుందన్నమాట. సో ఏది కూడా కాదు కూడదు అనకుండా అయితే హెల్ప్ చేస్తారు. ఇంకా అలా అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంకా తెలుసు మాలాంటి స్పెషల్ పిల్లలు ఉన్న లైఫ్లో అంటే ఇంకా అడ్జస్ట్మెంట్, మెయిన్ అడ్జస్ట్మెంట్ అయితే కంపల్సరీ అన్నమాట. ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్ అనేది కంపల్సరీ అన్నమాట. అందుకనే ఇంకా అలా ఉంటేనే లైఫ్ని అయితే లీడ్ చేయగలుగుతాము. సో లేదంటే సమస్య ఉందని అక్కడే ఆగిపోతే ఇంకా ఏది మనం వెనుకబడిపోతాం అన్నమాట. ఇంకా సమాజంతో పాటు మనము ముందుకు వెళ్ళాలి, అందరిలో కలిసి వెళ్ళాలంటే ఇవన్నీ చిన్న చిన్నవన్నీ సర్దుకొని ముందుకు వెళ్ళాలి. నా ఒపీనియన్ అయితే అది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంతకీ మీ ugadhi cleaning అయిపోయింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడైతే మేమైతే ఇవాళ డీప్ క్లీనింగే ఒక రకంగా అయితే ఇంకా మామూలుగా కడిగితే సరిపోతుంది, బట్ మామూలుగా అలా కాదు. సో మొత్తానికైతే Deep cleaning పెట్టుకున్నాము ఇద్దరం కూడాను. ఇంకా ఒక్కరం చేయడం అంటే చాలా చాలా రిస్క్, ఇంకా అదంతా పెద్ద హెడేక్ అనమాట. సో అందుకనే పాపం మా వారు హెల్ప్ చేశారు అండ్ ధీరజ్ బాబు కూడా హెల్ప్ చేశాడు. ఇంకా అందరం కలిస్తేనే క్లీనింగ్ అయిపోతుంది. సో ఇది ఇంతకుముందు అయితే ఇంట్లో పెట్స్ ఉంటుండే, అంటే ఇంట్లోనే ఉండి ఇంకా హెయిర్ అంతా బాగా రాలుతుండే. ఈ మధ్య రీసెంట్గానే నాకు మా వారికి చాలా పెద్ద గొడవ అయిందనమాట కుక్కల విషయంలో. సో అందుకనే ఇంకా బయట ఇంటి బయట కట్టుకోవడం అట్లా బయట సైడ్ అయితే అలవాటు చేసినాం అన్నమాట. నిజంగా మీ అందరికీ ఒక అడ్వైస్ అడగాలనుకున్నాను నేను, ఈ పెట్స్ని ఏం చేయాలో ఒక సలహా ఇవ్వండి ప్లీజ్. ఏమన్నా నేనైతే lucky పాపతోనే సరిపోతుంది, మా వారికి కొంచెం ఎంత చెప్పినా అర్థం కావట్లేదన్నమాట. ఎందుకంటే ఇంకా తన్నే అనడానికి కూడా లేదు, అటాచ్మెంట్ పెరిగిపోతే మీకు తెలియంది కాదు కదా. సో అది కొంచెం తనకైతే ఆ డాగ్స్ బాగా అటాచ్మెంట్ అయిపోయినాయి అన్నమాట. నాకు అస్సలు నచ్చదు. సో ఈ lucky పాపను చూసుకోవడానికే సరిపోతుంది. ఇంకా lucky పాప ఏదో అలాగా కొద్దిసేపు పడుకుంటుందో లేదో అవి మొరుగుతూనే ఉంటాయి. పాపకైతే చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాయి అవి డాగ్స్ను. ప్లీజ్ ఒక సలహా ఇవ్వండి, ఏం చేయొచ్చో వాటి విషయంలో ఒక సలహా, నాకు ఒక క్లారిటీ ఇవ్వండి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. సో ఇది మొత్తానికైతే క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇల్లంతా మాప్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పైప్ వేసుకొని ఇంకా వాటర్తోనంతా క్లీన్ చేస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా ధీరజ్ కూడా ఎంత హెల్ప్ చేస్తున్నారో. సో ఊరికేనే చిన్న హోల్ ఉండే వరకు వాటర్ అసలు ఫాస్ట్గా పోవట్లేదు. ఇంకా డస్ట్ అక్కడక్కడ మొత్తం అది ఫస్ట్ అయితే మొత్తం పేరుకుపోయి ఆ వాటర్ పోనీకి వస్తలేదు అన్నమాట. ధీరజ్ బాబు ఆ విషయంలో హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను మా వారు కడుగుతున్నాను. నిజంగా చెప్పాలంటే ఈరోజు lucky పాప చాలాసేపు కూర్చుంది, కనీసం ఒక 3 అవర్స్ అలా కూర్చుంది అన్నమాట lucky పాప. ఎక్కడ నుంచి ఇంకా పడుకోబెడదామంటే బెడ్రూమ్లో పడుకోతే పడుకోలేదు, కింద పడిపోతే ఏమైనా భయము.
సో అందుకనే ఇంకా చూసుకుంటూ చైర్లో కూర్చోబెట్టు lucky పాపను చూసుకుంటూ ఇంకా ఈ పని చేసుకున్నాం అన్నమాట. మొత్తానికైతే చాలా డస్ట్ వెళ్ళిందండి నిజంగానే. సో ఇంకా చాలా రోజులు అయిందని చెప్పాను కదా. ఇంకా మామూలుగా డైలీ అయితే ఇల్లు తుడుస్తూ ఉంటాం కానీ ఇంకా కడగం కదండి ఎక్కువగా. సో ఓవరాల్గా అయితే ఇల్లంతా కడిగిన తర్వాత సో ఇదన్నమాట. ఇప్పుడైతే సామాన్లన్నీ ఎక్కడికి అక్కడ సర్దుకోవాలి. చాలా హెడ్ఏక్ అండి బాబు ఇల్లు కడగడం, క్లీనింగ్ అంటే. సో lucky పాప మొత్తానికి క్లీనింగ్ అయిపోయిన తర్వాత అలా రెస్ట్ తీసుకుంటుంది. lucky అయితే నిజంగా ఏం డిస్టర్బ్ చేయలేదు ఈరోజు అయితే, పర్వాలేదు కొంచెం అయితే క్యూర్ అయింది. సో ఇంకా ఉంది అని చెప్తున్నాను, ఇంకొంచెం అయితే ఉంది క్యూర్ కావాల్సింది. ఇంకా lucky నేను ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత సో పాపకైతే ఫస్ట్ అన్నం పెడుతున్నాను. సో మార్నింగ్ టిఫిన్ చేసింది. ఇదంతా వర్క్ అయ్యేసరికి అయితే 1:30 అలా అయిపోయింది అనమాట. లంచ్ టైం కూడా అయింది. అందుకే lucky పాపను ఫస్ట్ లంచ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ నా పనులన్నీ. ఇది ఫ్రెండ్స్ మా ugadhi cleaning వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసండి. సో మీరు కూడా ugadhi cleaning అయిపోయిందా, చేసుకున్నారా, చేసుకోవాలనేది కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఒక వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.